బొట్టు ఎందుకు పెట్టుకోవాలి ప్రపంచంలో కేవలం హిందువులు మాత్రమే బొట్టును పెట్టుకుంటారు దాని విశిష్టతను తెలుసుకుందాం మనిషి దేహం మొత్తంలో రెండు కనుబొమ్మల మధ్యలో ఇట్లా డైమండ్ ఆకారంలో తనకు స్థిరమైన స్థానం స్టేబుల్ పొజిషన్ ఉంటుంది ఈ చోటు మనిషి దేహానికి కుదురుగా ఉండే కేంద్రస్థానం మనిషి తన దేహంలోని ప్రతిభాగమును తాకి గుర్తించగలడు మనం తినేటప్పుడు తినే పదార్థమును చెయ్యి సూటిగా నోటికి చేరుస్తుంది పొరపాటున కూడా ప్రక్కన బుగ్గల మీదికి గానీ పైకి ముక్కులోకి తీసుకొని పోదు ఇది మనిషి చేసిన అలవాటు దేహంలో ఏ భాగమునైనా ఈ విధంగా అవలీలగా స్పష్టంగా గుర్తించగలడు అయినా మీద తన స్థిరమైన స్థానమును చేతితో గుర్తించబోతే చెయ్యి చెదురుతుంది ఇట్లా చెదరకుండా పక్కకుపోకుండా తనకు కుదురు స్థానమును గుర్తించే ప్రయత్నముగా ఆ చోట బొట్టును పెట్టుకోవాలన్నది సంప్రదాయం అయితే ప్రక్కకుపోతే అందానికి తక్కువ అవుతుందని అద్దం చూచుకొని బొట్టు పెట్టుకుంటారు ఇది తప్పు అద్దం వాడిన వాళ్లు నుదుటన బొట్టును దిద్దుకుంటారు కానీ తమకు స్థిరమైన స్థానమును గుర్తించలేరు కనుక అద్దంలో చూచుకోకుండానే ఇట్లా నుదుటన బొట్టు పెట్టుకోవాలి మన అరచేతిలో వ్రేలు చూపుడు వ్రేలు వ్రేలు ఉంగురం వ్రేలు వ్రేలు ఉంటాయి ఉంగురం వ్రేలు అనేది వ్యవహారంలో వచ్చినది నిజానికి దానిని అనామిక అంటారు అంటే పేరు లేనిది అనే అర్థం మనిషికి కూడా పుట్టినప్పుడు పేరు లేదు కదూ అందుకే తన అనామిక వ్రేలుతో తన స్థిరమైన స్థానమును గుర్తించుట కొరకు బొట్టును పెట్టుకోవాలి ఇట్లా అద్దం చూసుకోకుండా బొట్టును పెట్టుకోవాలి బొట్టు కొరకు గంధం కుంకుమ విభూతి కస్తూరి తిరుమణి శ్రీచూర్ణం వంటి ఔషధ గుణములున్న సుగంధ ద్రవ్యములను వాడాలి ఈరోజు ఆడవారు పెట్టుకుంటున్న స్టిక్కర్లు వాడకూడదు ఆడవారు మగవారు అందరూ సంప్రదాయపరమైన బొట్టును విజ్ఞానపూర్వకంగా అంటే అందులోని రహస్యమును తెలిసి ధరించాలి